కారణం ఏదైనా ఒక్క ప్రాణం పోవడం ఆ ఒక్కరి జీవితాన్ని మాత్రమే కాకుండా వారి కుటుంబాన్ని, కొన్నిసార్లు వారి ప్రాంతాన్ని, కొన్నిసార్లు వారి రాష్ట్రాన్ని, మరికొన్నిసార్లు వారి దేశాన్ని కూడా ప్రభావితం చేయొచ్చు. ప్రస్తుతం అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదం ఇదే విషయాన్ని అందరికీ గుర్తు చేస్తుంది. అయితే ఈ ప్రమాదానికి ముందు కూడా ఎన్నో విమాన ప్రమాదాలు జరిగాయి. వాటిలో ఎంతోమంది ప్రముఖులు మరణించి వారి కుటుంబ సభ్యులతో పాటు లక్షలాదిగా ఉన్న వారి అభిమానులకి, వారి కుటుంబాలకు కూడా ఒక చెరగని విషాద జ్ఞాపకంగా మిగిలిపోయారు. ఇప్పుడు ఈ వీడియోలో అంతకు ముందు జరిగిన విమాన ప్రమాదాల తేదీలకు అనుగుణంగా మొదటి ప్రమాదం నుంచి ఆఖరి ప్రమాదం వరకు మరణించిన ప్రముఖుల గురించి తెలుసుకుందాం. భారతదేశానికి విమాన ప్రమాదం అనే విషయం గురించి మొట్టమొదటిసారి విస్తృతంగా తెలిసింది భారత స్వాతంత్ర సంగ్రామ యోధుడు ఆజాద్ హింద్ ఫౌజ్ దళపతి నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి విషయంలోనే. పద్దెనిమిది వందల తొంభై ఏడు జనవరి ఇరవై మూడున ఒడిశా రాష్ట్రంలో ఉన్న కటక్ పట్టణంలో జన్మించిన సుభాష్ చంద్రబోస్ గారు పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు పద్దెనిమిదిన అంటే నలభై ఎనిమిదేళ్ల వయసులో జపనీస్ తైవాన్లో విమాన ప్రమాదంలో మరణించారని చెప్తారు. ఇండియన్ నేషనల్ ఆర్మీ స్థాపనలో ప్రధాన భూమిక పోషించిన ఆయన భారత నేషనల్ ఆర్మీ నాయకుడిగా పంతొమ్మిది వందల నలభై మూడు జులై నాలుగు నుంచి పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు పద్దెనిమిది వరకు అంటే ఆయన మరణించే వరకు కొనసాగారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది జనవరి పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది ఏప్రిల్ పదిహేను వరకు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా కూడా సేవలందించిన బోస్ గారు కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు నచ్చక ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీని స్థాపించి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది జూన్ ఇరవై రెండు నుంచి పంతొమ్మిది వందల నలభై ఒకటి జనవరి పదహారు వరకు ఆ పార్టీ అధ్యక్షుడిగా కొనసాగారు. అలాగే చాలామందికి తెలియని విషయం ఏమిటంటే ఆయన పంతొమ్మిది వందల ముప్పై ఆగస్టు ఇరవై రెండు నుంచి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి ఏప్రిల్ పదిహేను వరకు కలకత్తా నగర మేయర్గా కూడా సేవలందించారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడు డిసెంబర్ ఇరవై ఆరున ఆస్ట్రేలియాకు చెందిన ఎమిలీ సెన్కాల్ గారిని తనకు నలభై ఏళ్ల వయసులో ప్రేమ వివాహం చేసుకున్న బోస్ గారి దంపతులకి ఒక కుమార్తె అనితా బోస్ పంతొమ్మిది వందల నలభై రెండు నవంబర్ ఇరవై తొమ్మిదిన జన్మించారు. ప్రస్తుతం ఆమె ఆస్ట్రియా దేశంలో స్థిరపడ్డారు. అయితే నేటికీ కూడా చంద్రబోస్ గారు ఆ విమాన ప్రమాదంలో చనిపోలేదని వాదించేవారు కూడా ఉన్నారు. అయితే ఎన్నో కమిటీలు వేసినా కూడా మొత్తం మీద బోస్ విమాన ప్రమాదంలో మరణించారో లేదో, అది సహజంగా జరిగిన ప్రమాదమో లేక కుట్రతో జరిగిందో మాత్రం ఛేదించలేకపోయారు. గుజరాత్ రాష్ట్రానికి రెండవ ముఖ్యమంత్రిగా సేవలందించిన బల్వంతరాయ్ మెహతా గారు పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది ఫిబ్రవరి పంతొమ్మిదిన గుజరాత్ రాష్ట్రంలోని భావనగర్ పట్టణంలో జన్మించారు. ఆయన పంతొమ్మిది వందల అరవై ఐదు సెప్టెంబర్ పంతొమ్మిదిన జరిగిన విమాన ప్రమాదంలో అరవై ఐదేళ్ల వయసులో మరణించారు. పంతొమ్మిది వందల అరవై మూడు ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది వందల అరవై ఐదు సెప్టెంబర్ పంతొమ్మిది అంటే మరణించే నాటి వరకు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన పంతొమ్మిది వందల అరవై ఐదులో జరిగిన ఇండియా పాకిస్తాన్ యుద్ధం సమయంలో పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ పైలట్ కుట్రపూరితంగా విమానాన్ని పేల్చివేయడంతో ఆయనతో పాటు ఆయన భార్య సరోజ్ బెన్ గారు, విమాన పైలట్ జహాంగీర్ ఇంజనీర్ గారు, అలాగే ముగ్గురు ముఖ్యమంత్రి వ్యక్తిగత సహాయక సిబ్బంది, ఒక జర్నలిస్ట్తో పాటు ఇద్దరు విమాన సిబ్బంది దుర్మరణం పాలయ్యారు. యుద్ధం జరుగుతున్న సమయంలో పాకిస్తాన్ సరిహద్దు భూభాగానికి అతి దగ్గరగా ప్రయాణిస్తున్న కారణంగా పాకిస్తాన్ పైలట్ క్వైస్ హుస్సేన్ మెహతా గారు ప్రయాణిస్తున్న విమానాన్ని కూల్చివేయడంతో ఈ సంఘటన జరిగింది. బల్వంతరాయ్ మెహతా గారు పంతొమ్మిది వందల యాభై రెండు ఏప్రిల్ పదిహేడు నుంచి పంతొమ్మిది వందల అరవై రెండు మార్చి ముప్పై ఒకటి వరకు గుజరాత్లోని గోహిల్వాడ్ నియోజకవర్గం నుంచి ఎంపీగా కూడా బాధ్యతలు నిర్వహించారు. అంతేకాకుండా భారతదేశంలో పంచాయతీరాజ్ సంస్థ అభివృద్ధి కోసం నియమించిన కమిటీకి అధ్యక్షుడిగా ఆయన ఇచ్చిన సూచనలు నేటికి కూడా భారత ప్రభుత్వం పాటిస్తూ ఉండటం విశేషం. అధికారంలో ఉండగా విమాన ప్రమాదంలో మరణించిన మొట్టమొదటి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన పేరు చరిత్రలో విషాదకరమైన రీతిలో మిగిలిపోయింది. Father of Indian nuclear programme అని అందరూ గర్వంగా చెప్పుకునే భారత శాస్త్రవేత్త హోమీ జే బాబా గారు పంతొమ్మిది వందల తొమ్మిది అక్టోబర్ ముప్పైన బొంబేలో జన్మించారు. పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరి ఇరవై నాలుగున ఫ్రాన్స్లో జరిగిన విమాన ప్రమాదంలో యాభై ఆరేళ్ల వయసులో మరణించారు. భారత అటామిక్ ఎనర్జీ కమిషన్కి మొట్టమొదటి చైర్మన్గా పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల అరవై ఆరు వరకు, అంటే ఆయన మరణించే నాటి వరకు పద్దెనిమిదేళ్ల పాటు ఏకధాటిగా సేవలందించిన ఆయన నేడు భారతదేశం అణుసామర్థ్యం కలిగిన దేశంగా రూపుదిద్దుకోవడానికి ప్రధాన కారణంగా నిలిచారు. అందుకే ఆయన్ని father of Indian nuclear programme అని కూడా చెప్పుకుంటారు. ఆయన పేరిట ఇప్పటికీ కూడా భారత అణుశక్తి ప్రయోగాలకి అసలైన చిరునామాగా నిలిచిన బాబా అటామిక్ రీసెర్చ్ సెంటర్ కూడా ముంబైలో కొనసాగుతుంది. ఆయన భారతదేశానికి చేసిన సేవలకు గాను పంతొమ్మిది వందల యాభై నాలుగులో, అంటే పద్మ అవార్డులు మొదలుపెట్టిన సంవత్సరంలోనే ఆయనకి పద్మభూషణ్ అవార్డునిచ్చి సత్కరించింది కేంద్ర ప్రభుత్వం. అంతేకాకుండా భారతదేశం నుంచి పంతొమ్మిది వందల యాభై ఒకటి, పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి యాభై ఆరు మధ్యకాలంలో మొత్తం ఐదు సార్లు ఫిజిక్స్లో నోబెల్ ప్రైజ్కి ఆయన పేరు సిఫార్సు చేయబడింది. అయితే పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరి ఇరవై నాలుగున ఆయన ప్రయాణిస్తున్న ఎయిర్ ఇండియా విమానం కూలిపోవడంతో ఆయనతో పాటు మొత్తం విమానంలో ఉన్న నూట ఆరు మంది ప్రయాణికులు, అలాగే పదకొండు మంది విమాన సిబ్బంది కూడా దుర్మరణం పాలవ్వడం జరిగింది. ఇందిరాగాంధీ గారి చిన్న కుమారుడు రాజీవ్ గాంధీ గారి తమ్ముడు సంజయ్ గాంధీ గారు పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ పద్నాలుగున ఢిల్లీలో జన్మించారు. పంతొమ్మిది వందల ఎనభై జూన్ ఇరవై మూడున కేవలం ముప్పై మూడేళ్ల వయసులో మరణించారు. అయితే మిగతా అందరి మరణాలు ఒక ఎత్తు అయితే ఈయన మరణం మాత్రం మరో ఎత్తు. దానికి కారణం ఈయన మరణించడానికి కారణమైన విమాన ప్రమాదం జరిగినప్పుడు ఆ విమానం నడుపుతున్న పైలట్ కూడా సంజయ్ గాంధీ గారే కావడం గమనార్హం. ప్రొఫెషనల్ పైలట్ కూడా ఆయన సంజయ్ గాంధీ గారు ఇందిరాగాంధీ గారి తర్వాత ఆమె రాజకీయ వారసుడిగా భారత రాజకీయాలను శాసిస్తారని అంతా భావించారు. దానికి తగ్గట్టే పంతొమ్మిది వందల ఎనభై జనవరి పద్దెనిమిది నుంచి అదే సంవత్సరం జూన్ ఇరవై మూడు వరకు, అంటే ఆయన మరణించే వరకు ఐదు నెలల పాటు ఉత్తరప్రదేశ్లోని అమేధీ నియోజకవర్గానికి ఎంపీగా ప్రాతినిధ్యం వహించారు సంజయ్. ఆ తర్వాత అదే నియోజకవర్గం నుంచి రాజీవ్ గాంధీ గారు నాలుగు సార్లు, సోనియా గాంధీ గారు ఒకసారి, రాహుల్ గాంధీ గారు మూడు సార్లు ఎంపీలుగా ప్రాతినిధ్యం వహించారు. వాస్తవానికి ఇందిరాగాంధీ గారి పెద్ద కుమారుడు రాజీవ్ గాంధీ గారికి రాజకీయాలంటే ఏమాత్రం ఆసక్తి ఉండేది కాదు. అందుకే సంజయ్ గాంధీ గారే రాజీవ్ గాంధీ గారి కంటే ముందే ఎంపీగా పోటీ చేసి విజయం సాధించడంతో పాటు కాబోయే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, భారత ప్రధానిగా పేర్కొనబడ్డారు. అయితే అనుకోని విధంగా సంభవించిన ఆయన మరణం దేశ రాజకీయ చరిత్రనే మార్చేసిందని చెప్పాలి. పంతొమ్మిది వందల ఎనభై జూన్ ఇరవై మూడున ఉదయం ఎనిమిది గంటల పది నిమిషాల ప్రాంతంలో జరిగిన విమాన ప్రమాదంలో సంజయ్ గాంధీ గారితో పాటు ఉన్న మరో ఏకైక వ్యక్తి కెప్టెన్ సుభాష్ సక్సేనా గారు కూడా దుర్మరణం పాలయ్యారు. పంజాబ్ రాష్ట్ర గవర్నర్గా పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఆగస్టు నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు జులై వరకు బాధ్యతలు నిర్వహించడమే కాకుండా పంతొమ్మిది వందల తొంభై మూడు నవంబర్ నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు జులై వరకు హిమాచల్ ప్రదేశ్ రాష్ట్ర గవర్నర్గా కూడా అదనపు బాధ్యతలు నిర్వహించిన సురేంద్రనాథ్ గారు పంతొమ్మిది వందల ఇరవై ఆరులో జన్మించారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు జులై తొమ్మిదిన జరిగిన విమాన ప్రమాదంలో అరవై ఎనిమిదేళ్ల వయసులో మరణించారు. ఆయన మరణించే నాటికి రెండు రాష్ట్రాలకి గవర్నర్గా ఉన్నారు. ఆయన ఐపీఎస్ ఆఫీసర్ కూడా కావడం గమనార్హం. పదవిలో ఉండగా విమాన ప్రమాదంలో మరణించిన ఒకే ఒక్క గవర్నర్ సురేంద్రనాథ్ గారు. మహారాజా ఆఫ్ గ్వాలియర్ అని పిలుచుకునే గ్వాలియర్ రాజవంశీకుడు మాధవరావు సింధియా గారు పంతొమ్మిది వందల నలభై ఐదు మార్చి పదిన బొంబేలో జన్మించారు. రెండు వేల ఒకటి సెప్టెంబర్ ముప్పైన ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన విమాన ప్రమాదంలో యాభై ఆరేళ్ల వయసులో మరణించారు. ఒక సమయంలో సోనియా గాంధీ గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది లోక్సభ ఎన్నికలకు ముందు రాజకీయాల్లో ప్రవేశించిన సమయంలో కాంగ్రెస్ పార్టీ తరపున ప్రధానమంత్రి పదవి అభ్యర్థిగా కూడా మాధవరావు సింధియా భావించబడ్డారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి రెండు వేల ఒకటిలో మరణించే వరకు దాదాపు ముప్పై ఏళ్ల పాటు మధ్యప్రదేశ్లోని గునా మరియు గ్వాలియర్ నియోజకవర్గాల ఎంపీగా సేవలందించిన ఆయన భారత మాజీ ప్రధాని పివి నరసింహారావు గారి కేబినెట్లో విమానయాన శాఖ మంత్రిగా, టూరిజం శాఖ మంత్రిగా, మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రిగా కూడా సేవలందించారు. మాధవరావు సింధియా గారి కుమారుడు జ్యోతిరాదిత్య సింధియా ప్రస్తుతం నరేంద్ర మోడీ గారి కేబినెట్లో కేంద్ర మంత్రిగా కొనసాగుతున్నారు. మాధవరావు సింధియా గారి సోదరి వసుంధర రాజే గారు రెండుసార్లు పదేళ్ల పాటు రాజస్థాన్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కూడా సేవలందించిన విషయం తెలిసిందే. గంటి మోహనచంద్ర బాలయోగి అంటే జిఎంసి బాలయోగి అని తెలుగువారంతా పిలుచుకునే బాలయోగి గారు పంతొమ్మిది వందల యాభై ఒకటి అక్టోబర్ ఒకటిన తూర్పుగోదావరి జిల్లా ఎదుర్లంక గ్రామంలో జన్మించారు. రెండు వేల రెండు మార్చి మూడున జరిగిన విమాన ప్రమాదంలో కృష్ణా జిల్లా కైకలూరు సమీపంలో యాభై ఏళ్ల వయసులో మరణించారు. ఆయన ప్రయాణిస్తున్న హెలికాప్టర్ ఒక కొబ్బరి చెట్టుని ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగింది. ప్రమాదంలో ఆయనతో పాటు పైలట్ జీవి మీనన్ గారు, సెక్యూరిటీ ఆఫీసర్ డి సత్యరాజు గారు కూడా దుర్మరణం పాలయ్యారు. రాజకీయాల్లోకి రాకముందు లాయర్ అయిన బాలయోగి గారు ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ జడ్జిగా కూడా ఉద్యోగం సంపాదించారు. కాకినాడ కోఆపరేటివ్ బ్యాంక్ వైస్ ప్రెసిడెంట్గా, తూర్పుగోదావరి జిల్లా జిల్లా పరిషత్ చైర్మన్గా కూడా సేవలందించిన ఆయన పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి రెండు వేల రెండులో మరణించే వరకు అమలాపురం నియోజకవర్గ ఎంపీగా సేవలందించడమే కాకుండా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మార్చి ఇరవై నాలుగు నుంచి రెండు వేల రెండు మార్చి మూడు వరకు అంటే మరణించే నాటి వరకు లోక్సభ స్పీకర్గా సేవలందించారు. అంతేకాకుండా లోక్సభకి స్పీకర్గా వ్యవహరించిన తొలి దళితుడిగా కూడా ఆయన చరిత్ర సృష్టించారు. ఆయన తనయుడు గంటి హరీష్ మాధుర్ గారు ప్రస్తుతం అమలాపురం ఎంపీగా సేవలందిస్తూ ఉండగా గతంలో బాలయోగి గారి సతీమణి విజయకుమారి గారు కూడా అమలాపురం ఎంపీగా సేవలందించారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమ గర్వంగా గొప్ప నటీమణి అని చెప్పుకునే కొన్ని పేర్లలో ఖచ్చితంగా ఉండే పేరు సౌందర్య.
సౌందర్య గారు పంతొమ్మిది వందల డెబ్బై రెండు జులై పద్దెనిమిదిన కర్ణాటక రాష్ట్రంలోని కోలార్ జిల్లా ముల్బాగల్ పట్టణంలో జన్మించారు. రెండు వేల నాలుగు ఏప్రిల్ పదిహేడున జరిగిన విమాన ప్రమాదంలో ముప్పై ఒక్కేళ్ల వయసులో మరణించారు. ఈ ప్రమాదంలో సౌందర్య గారి అన్నయ్య అమర్నాథ్ గారు కూడా మరణించడం మరో పెనువిషాదం. వీరిద్దరితో పాటు బీజేపీ నాయకుడు రమేష్ కదం గారు, అలాగే పైలట్ జాయ్ ఫిలిప్స్ గారు కూడా మరణించారు. ఆంధ్రప్రదేశ్లోని కరీంనగర్లో బీజేపీ పార్టీ తరపున ప్రచారం చేయడానికి ఎన్నికల ప్రచారంలో పాల్గొనడానికి వెళుతూ ఆమె ఈ ప్రమాదం బారిన పడ్డారు. రెండు వేల నాలుగు ఏప్రిల్ పదిహేడున ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాల ప్రాంతంలో ఈ ప్రమాదం జరిగింది. అతి తక్కువ సమయంలో వందకు పైగా సినిమాల్లో నటించిన సౌందర్య గారు ఆరు ఫిల్మ్ఫేర్ అవార్డులతో పాటు మూడు నంది అవార్డులు, రెండు కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వ అవార్డులు, అలాగే నిర్మాతగా ఉత్తమ చిత్రాన్ని నిర్మించినందుకు గాను జాతీయ అవార్డుని కూడా అందుకున్నారు. రెండు వేల మూడు ఏప్రిల్ ఇరవై ఏడున తన చిన్ననాటి మిత్రుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ జిఎస్ రఘు గారిని వివాహం చేసుకున్న సౌందర్య గారు పెళ్ళైన ఏడాది తిరగకుండానే మరణించడం తెలుగువారందరినీ ఆ రోజుల్లో తీవ్రంగా కలిచివేసింది. మరణించే నాటికి సౌందర్య గారు గర్భవతి కూడా అనే విషయం ఆమె అభిమానుల్ని మరింత కలిచివేసింది. తెలుగు రాష్ట్రాల రాజకీయ భవిష్యత్తుని మార్చిన విమాన ప్రమాదం గురించి చెప్పుకోవాలంటే రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండున జరిగిన విమాన ప్రమాదం గురించి చెప్పుకోవాలి. ఆరు సార్లు పులివెందుల ఎమ్మెల్యేగా, నాలుగు సార్లు కడప ఎంపీగా అపజయం ఎరుగని ప్రజా నాయకుడిగా నిలిచిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జులై ఎనిమిదిన పులివెందుల్లో జన్మించారు. రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండున నల్లమల అడవుల్లో జరిగిన విమాన ప్రమాదంలో అరవై ఏళ్ల వయసులో మరణించారు. రెండుసార్లు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా విజయం సాధించిన ఆయన సంక్షేమ కార్యక్రమాల ద్వారా అత్యంత ప్రజాదరణ పొందిన ముఖ్యమంత్రిగా నిలిచారు. అయితే రెండవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నాలుగు నెలల లోపే ఆయన ఈ ప్రమాదానికి గురయ్యారు. ప్రమాదంలో వైఎస్ఆర్ గారితో పాటు మరో నలుగురు కూడా మరణించారు. రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండున హైదరాబాద్లోని బేగంపేట విమానాశ్రయం నుంచి బయలుదేరిన హెలికాప్టర్ ఉదయం పది గంటల రెండు నిమిషాల నుంచి ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వారికి ఆచూకీ అందకుండా పోయింది. ఆయనకేమీ జరగకూడదని, ఆయన క్షేమంగా ఉండాలని తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా పూజలు నిర్వహించారు ప్రజలు, ఆయన అభిమానులు. కానీ అవేమీ ఆయన మరణాన్ని ఆపలేకపోయాయి. ఆయన జ్ఞాపకార్థం ఆయన సొంత జిల్లా అయిన కడప జిల్లాకి రెండు వేల పది జులై ఎనిమిదిన అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం వైఎస్ఆర్ జిల్లా అని నామకరణం చేయడమే కాకుండా రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ పద్నాలుగున వైజాగ్లో ఉన్న క్రికెట్ స్టేడియంకి వైఎస్ఆర్ స్టేడియం అని పేరు పెట్టారు. అంతేకాకుండా ఆయన జీవిత కథ ఆధారంగా యాత్ర, యాత్ర టూ అనే రెండు సినిమాలు కూడా రూపొంది విజయం సాధించాయి. అంతేకాకుండా రెండు వేల ఇరవైలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆయన పుట్టినరోజైన జులై ఎనిమిదవ తేదీని ప్రతి ఏటా రైతు దినోత్సవంగా నిర్వహించాలని నిర్ణయించింది. ఆయన మరణాన్ని తట్టుకోలేక వందలాది మంది ఆత్మహత్యలు చేసుకున్నారని, గుండాగి చనిపోయారని కూడా పలు మీడియా రిపోర్టులు వెల్లడించాయి. కేవలం ఆయన మరణం కారణంగానే తెలుగు రాష్ట్రాలు విడిపోయాయని, ఆయన బ్రతుకుంటే ఇప్పటికీ కూడా తెలుగు రాష్ట్రాలు సమైక్యంగానే ఉండేవని చెప్తూ ఉంటారు ఎంతోమంది రాజకీయ విశ్లేషకులు. అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రిగా రెండు వేల ఏడు ఏప్రిల్ తొమ్మిది నుంచి రెండు వేల పదకొండు ఏప్రిల్ ముప్పై వరకు సేవలందించిన డోర్జీ ఖండు గారు పదవిలో ఉండగానే విమాన ప్రమాదంలో మరణించారు. పంతొమ్మిది వందల యాభై ఐదు మార్చి పంతొమ్మిదిన జన్మించిన ఆయన రెండు వేల పదకొండు ఏప్రిల్ ముప్పైన యాభై ఆరేళ్ల వయసులో మరణించారు. వైఎస్ఆర్ గారి జీవితానికి ఈయన జీవితానికి ఎన్నో సారూప్యతలు కనిపిస్తాయి. వైఎస్ఆర్ గారు చనిపోయిన రెండేళ్ల తర్వాత విమాన ప్రమాదంలో చనిపోయిన ఈయన ప్రయాణిస్తున్న హెలికాప్టర్ కూడా మొదట అదృశ్యమవ్వడం, ఆ తర్వాత తీవ్ర ఉత్కంఠ రేపడం జరిగింది. అంతేకాకుండా వైఎస్ఆర్ గారి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు అనంతర కాలంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన విధంగానే డోర్జీ ఖండు గారి పెద్ద కుమారుడు పెమా ఖండు గారు రెండు వేల పదహారులో అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఎన్నికవ్వడమే కాకుండా ఇప్పటికీ కూడా ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. ఇండియన్ ఆర్మీలో ఏడేళ్ల పాటు సేవలందించి తన సేవలకు గాను గోల్డ్ మెడల్ కూడా దక్కించుకున్న ఖండు గారు వైఎస్ఆర్ గారిలాగే ప్రజానేతగా గుర్తింపు తెచ్చుకున్నారు. భారతదేశానికి మొట్టమొదటి డిఫెన్స్ స్టాఫ్ చీఫ్గా వ్యవహరించిన బిపిన్ రావత్ గారు పంతొమ్మిది వందల యాభై ఎనిమిది మార్చి పదహారున ఉత్తరప్రదేశ్లో జన్మించారు. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఎనిమిదిన తమిళనాడు రాష్ట్రంలోని నీలగిరి జిల్లాలో జరిగిన విమాన ప్రమాదంలో అరవై మూడేళ్ల వయసులో మరణించారు. రావత్ గారి భార్య కూడా ఆ ప్రమాదంలో మరణించారు. అంతేకాకుండా హెలికాప్టర్లో ఉన్న మొత్తం పద్నాలుగు మంది కూడా ప్రాణాలు కోల్పోయారు. బిపిన్ రావత్ గారి మరణానంతరం పద్మవిభూషణ్ అవార్డుతో సత్కరించింది కేంద్ర ప్రభుత్వం. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డిసెంబర్ పదహారు నుంచి రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఎనిమిది వరకు, అంటే మొత్తం నలభై మూడేళ్ల పాటు ఇండియన్ ఆర్మీలో సేవలందించారు బిపిన్ రావత్ గారు. గుజరాత్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ గారు పంతొమ్మిది వందల యాభై ఆరు ఆగస్టు రెండున మయన్మార్ దేశంలో ఉన్న రంగూన్ పట్టణంలో జన్మించారు. రెండు వేల ఇరవై ఐదు జూన్ పన్నెండున గుజరాత్ రాష్ట్రంలోని అహ్మదాబాద్ పట్టణంలో జరిగిన ఘోర విమాన ప్రమాదంలో అరవై ఎనిమిదేళ్ల వయసులో మరణించారు. రెండు వేల పదహారు ఆగస్టు ఏడు నుంచి రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ పదకొండు వరకు గుజరాత్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా సేవలందించిన ఆయన గుజరాత్లోని రాజ్కోట్ పట్టణ కార్పొరేటర్గా తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించి ఆ తర్వాత రాజ్కోట్ మేయర్గా, బీజేపీ గుజరాత్ రాష్ట్ర అధ్యక్షుడిగా, రాజ్యసభ ఎంపీగా, రాజ్కోట్ వెస్ట్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా, గుజరాత్ రాష్ట్ర మంత్రిగా, ముఖ్యమంత్రిగా సేవలందించారు. ప్రస్తుతం పంజాబ్ రాష్ట్ర బీజేపీ ఇన్ఛార్జ్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఈయన కంటే ముందు చనిపోయిన ముగ్గురు ముఖ్యమంత్రులు కూడా పదవిలో ఉండగా చనిపోతే మాజీ ముఖ్యమంత్రిగా చనిపోయిన ఒకే ఒక్క వ్యక్తిగా నిలిచారు విజయ్ రూపానీ. అహ్మదాబాద్లో జరిగిన ఘోర విమాన ప్రమాదంలో విమానంలో ఉన్న రెండు వందల నలభై రెండు మందిలో రెండు వందల నలభై ఒక్క మంది మరణించగా ఆ విమానం బీజే మెడికల్ కాలేజ్ హాస్టల్ బిల్డింగ్పై కూలడంతో మరో ముప్పై మంది వరకు మరణించి ఉంటారని అంచనా. మృత్యువు రాసిపెట్టి ఉన్నప్పుడు ఎవ్వరూ కూడా ఏ విధంగానూ తప్పించలేరు. కానీ ఇంతమంది గొప్ప ప్రముఖుల్ని, ప్రతిభావంతుల్ని విమాన ప్రమాదాల్లో కోల్పోవడం మాత్రం మన భారతదేశానికి తీరని లోటని చెప్పచ్చు. వారి పవిత్ర ఆత్మలకి శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.